రైతు ఏ పరిస్థితిలోనూ అగసాట్లు పడకూడదు, కష్టం రాకూడదు అని చెప్పి రైతు కోసం తప్పించిన పరిస్థితులు అప్పుడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల బ్రతుకులు మొత్తం తిరోగమనంలోకి చేరాయి. పద్దెనిమిది నెలల కాలంలో దాదాపుగా పదహారు సార్లు కరువు వల్లనో లేకపోతే వరదల వల్లనో అతివృష్టో అనావృష్టో రైతులు నష్టపోయిన పరిస్థితులు, ఇన్పుట్ సబ్సిడీ చంద్రబాబు నాయుడు గారు ఇయ్యాల్సిన అవసరమున్న పరిస్థితులు ఉత్పన్నమైతే చంద్రబాబు నాయుడు గారి పద్దెనిమిది నెలల్లో రైతులకు చేసింది ఏమిటి అంటే బోర్డు సున్నా. నిన్న జరిగిన తుఫాను కూడా లెక్కేసుకుంటే ఇన్పుట్ సబ్సిడీనే దాదాపుగా పదకొండు వందల కోట్ల పై చిలుకు రైతులకు ఇవ్వాల్సిన input subsidy first of all తగ్గి లెక్కలు తగ్గించి చూపిస్తా ఉన్నారు. రైతులకు ఇవ్వ ఎక్కువ ఇవ్వ రైతులకు ఇవ్వాల్సి వస్తుందేమో అని చెప్పి కనీసం ఆ తగ్గించిన లెక్కలైనా కూడా కనీసం ఇస్తా ఉన్నారు అని అంటే అది కూడా ఇవ్వని పరిస్థితి, ఎగరగొట్టిన పరిస్థితి. రెండోది, రైతులకు హక్కుగా ఉచిత పంటల బీమా అన్నది రైతులకు ఒక హక్కుగా YSRCP ప్రభుత్వ హయాంలో కల్పించిన హక్కును చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ హక్కును కాలరాశాడు. ఎనభై నాలుగు లక్షల మంది రైతులు YSRCP ప్రభుత్వ హయాంలో ఆర్బీకేల పరిధిలో ఈ క్రాప్ చేసి, ఈ క్రాప్ అంటే రాష్ట్ర ప్రభుత్వమే రైతుల తరపున ఉచిత పంటల బీమా కట్టి రైతులకు ఒక హక్కుగా ఇచ్చేది. అలా కట్టడం వల్ల రైతులకు ఐదు సంవత్సరాలలో దాదాపుగా ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఉచిత పంటల బీమా ద్వారా రైతులకు మేలు జరిగిన పరిస్థితులు గతంలో YSRCP ప్రభుత్వం. అలాంటి ఉచిత పంటల బీమాను చంద్రబాబు నాయుడు గారు తీసేసినాడు, రద్దు చేసేసినాడు. ఈ రోజు రాష్ట్రంలో పరిస్థితి కేవలం ఎనభై నాలుగు లక్షల మంది రైతులు ఉంటే కేవలం పద్దెనిమిది లక్షల మంది రైతులు మాత్రమే పంటల బీమా చేసుకున్న పరిస్థితులు. విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు రైతును ఆదుకునే నాతుడే కరువైన పరిస్థితులు ఈ రోజు రాష్ట్రం కనిపిస్తా ఉంది. ఎరువులు సైతం బ్లాక్లో కొనుక్కోవాల్సిన పరిస్థితులు మొట్టమొదటిసారిగా చూస్తా ఉన్నాం. రైతును ఆదుకుంటూ పెట్టుబడికి సహాయంగా YSRCP ప్రభుత్వ హయాంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతుకు ఇస్తూ, రైతు పంట వేసే సమయంలో ఆ పెట్టుబడికి సహాయంగా ఆ డబ్బులు ఇస్తూ, క్రమం తప్పకుండా ఆ డబ్బులు పదమూడు వేల ఐదు వందల రూపాయలు క్రమం తప్పకుండా ఇచ్చే పరిస్థితి మన మన ప్రభుత్వ హయాంలో ఉంటే, ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవాన్ని రైతు భరోసా ఇచ్చేది ఎగరగొట్టి, అన్నదాత సుఖీభవ అన్నది పిఎం కిసాన్కు సంబంధం లేకుండా అన్నదాత సుఖీభవ పేరుతో ప్రతి రైతుకు ఇరవై వేలు ఇస్తానన్నాడు. ఒక సంవత్సరం దాటి ఫస్ట్ ఇయర్ ఇరవై వేలు ఎగరగొట్టేశాడు. రెండో సంవత్సరం మళ్ళా ఇరవై వేలు ఇవ్వాల. ఈ రెండేళ్లు కలిపి నలభై వేలు ఇవ్వాల్సిన చోట కేవలం పదివేల రూపాయలు మాత్రం ఇచ్చి ముప్పై వేల రూపాయలు రైతుకు ఎగరగొట్టిన పరిస్థితుల్లో, మోసం చేసిన పరిస్థితుల్లో రైతు ఇవాళ వ్యవసాయం చేస్తా ఉన్నాడు. రైతులకు పెట్టుబడికి డబ్బులు లేవు, ఉచిత పంటల బీమా లేదు, ఇన్పుట్ సబ్సిడీ రాదు, పెట్టుబడి ఖర్చులు యూరియా సైతం బ్లాక్ లో కొనుక్కోవాల్సిన అధ్వానమైన పరిస్థితుల్లో పెట్టుబడి ఖర్చులు పెరుగుతా ఉన్న పరిస్థితులు.